విశాఖ రైల్వే స్టేషన్లో జరిగిన ఘటనలో పరిస్థితులు పూర్తిగా అదుపులోకి వచ్చాయి. రైలులో చెలరేగిన మంటలను అగ్నిమాపక సిబ్బంది ఆర్పేశారు. తగలబడ్డ బోగీలను రైల్వే అధికారులు షెడ్డుకు తరలించారు. విశాఖ రైల్వే స్టేషన్లోని ప్రస్తుత పరిస్థితులపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి ఆదిత్య పవన్ అందిస్తారు.
విశాఖపట్నం రైల్వే స్టేషన్లో ప్రస్తుతం మనం ఉన్నాం. మనం చూడొచ్చు, ఇది M one bogie Korba express, Korba నుంచి విశాఖపట్నం వచ్చేటువంటి ఎక్స్ప్రెస్ ఇది. ఇందులో ఏసీ భోగి దగ్గర మనం ఉన్నాం. మొత్తం మూడు బోగీలు M one, B seven, B six, ఈ మొత్తం మూడు బోగీలు షార్ట్ సర్క్యూట్ జరిగి ప్రమాదం జరిగి చాలా భారీ అగ్నికిలలు ఎగసిపడ్డాయి. సరిగ్గా ఈ ఉదయం ఏడు గంటలకి ఈ రైలు కోర్బా నుంచి విశాఖపట్నం వచ్చింది. అయితే ఇక్కడ మొత్తం ప్రయాణికులంతా దిగిపోయారు. దిగిపోయిన తర్వాత ప్రతి రైలుని కూడా క్షుణ్ణంగా పరిశీలన చేస్తారు. అలాగే ఆ రైలును శుభ్రపరచడం కూడా ప్లాట్ఫామ్ మీద వచ్చిన తర్వాత చేస్తారు. ఎందుకంటే ఇదే రైలు తిరిగి మరలా తిరుమల ఎక్స్ప్రెస్గా మారి విశాఖపట్నం నుంచి బయలుదేరి తిరుమల వెళ్తుంది. కాబట్టి ఈ రైలుని శుభ్రపరచడం, నిర్వహణ అధికారులు పరిశీలన చేయడం ఇవన్నీ చేస్తుంటారు. సరిగ్గా తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకి ఈ రైలుని పెట్రోలింగ్ టీం, రైలు సంబంధించినటువంటి అధికారులు పరిశీలన చేస్తున్నారు. తొమ్మిది ఇరవై నిమిషాలకి ఈ ఏసీ బోగీలో ఒక చోట పొగ రావడాన్ని గమనించారు. గమనించిన వెంటనే వారు అలర్ట్ చేశారు. వాళ్ళ రైల్వే అధికారులకి, ఇతర అధికారులకి కూడా సమాచారం అందించారు. వెంటనే మంటలు ఎగసిపడ్డాయి. M one, B seven, B six. B seven అయితే భోగి మొత్తం పూర్తిగా కాలిపోయింది. బి సిక్స్ కూడా కొంత పాక్షికంగా కాలింది. అయితే ప్రస్తుతం మనం ఎం వన్లో ఉన్నాం. ఎం వన్ కూడా కొంత అగ్నికి ఆహుతైనటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం రైల్వే అధికారులు, అలాగే విశాఖపట్నం రైల్వే విశాఖపట్నం సంబంధించిన రైల్వే అధికారులు, ఇటు ఫైర్ సేఫ్టీ అధికారులు మొత్తం అంతా కూడా సమిష్టిగా కృషి చేసి సుమారుగా ఒక గంటన్నర పాటు ప్రయత్నం చేసి పూర్తిగా మంటల్ని అదుపులోకి తెచ్చారు. అలాగే రైల్ని డీలింగ్ కూడా చేశారు. రైలు డీలింగ్ చేసి ఈ ముందున్నటువంటి బోగీల్ని తిరిగి మళ్ళీ ఉన్నటువంటి రైల్వే షెడ్కి తీసుకువెళ్లారు. ఎదురున్నటువంటి ఇంజిన్ని వేరు చేసి ఇంజిన్ వేరే తీసుకువెళ్లారు. ప్రస్తుతం అయితే ఫైర్ ఫైటింగ్ అంతా సక్సెస్ అయింది. ఇప్పుడే డిఆర్ఎం వచ్చారు. అదేవిధంగా విశాఖపట్నం నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి కూడా వచ్చారు. దీని మీద రైల్వే పోలీస్ అధికారులు ఎఫ్ఐఆర్ నమోదు చేసి అసలు ఎందుకు ఇది జరిగింది, ఏమిటనే విషయాన్ని కూడా పరిశీలన చేస్తారు. ప్రస్తుతం అయితే దీనికి గల కారణాలని ఒక నివేదిక ద్వారా అందించేటువంటి అవకాశం ఉంది. రైల్వే అధికారులు ఈ విచారణ చేస్తారు. మరోవైపు ఏ విధమైనటువంటి, ఎందుకంటే రైలు ఉదయం ఏడు గంటలకు వచ్చింది కాబట్టి మొత్తం ప్రయాణికులందరూ దిగి వెళ్ళిపోయారు. ప్రయాణికులు ఎవరూ లేరు. ఏ రకమైనటువంటి ప్రాణహాని జరగలేదని ఇప్పటికే భారతీయ రైల్వే డివిజన్ ప్రకటించింది. మరోవైపు ఈ ప్రమాదం వల్ల మూడు బోగీలకి చాలా ఇబ్బంది కలిగింది. అది ఎంత మేర నష్టం కలిగిందనే అంచనా కూడా అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం రైల్వే అధికారులంతా కూడా దానికి సంబంధించినటువంటి పని మీద పూర్తిగా నిమగ్నమయ్యారు. ప్రస్తుతం రైల్వే అధికారులు ఈ కోచ్ని పరిశీలన చేస్తారు. ప్రమాదం ఎలా జరిగింది ఏమిటనే అంశాల మీద పూర్తిగా పర్యవేక్షించి దీని మీద పూర్తి నివేదికనిస్తారు. కెమెరా పర్సన్ ఏ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.